జనవరి ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి మార్కెట్లో దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ వచ్చి తగ్గింది. ఇంచుమించుగా చూసుకుంటే పదహైదు నుంచి ఇరవై శాతం వరకు స్టాక్ అయితే తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే కొంచెం స్పీడ్గా అయితే నడిచాయి. అతి భారీగా కాదు, ఏదో పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల వరకు స్పీడ్గా అయితే మార్కెట్ అయితే జరిగింది. ముందుగా ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఒక లాట్ అయితే పడింది. రెండు వందల యాభై రూపాయలతో ఒక నాలుగైదు లాట్లు అయితే పడడం జరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.